meesho నుంచి కస్టమర్ రిటర్న్ వచ్చింది. నిజంగా ఎంత చెత్తగా పంపిస్తున్నారంటే శారీని, నేను ఎంత నీట్గా ప్యాక్ చేసి పంపిస్తే వాళ్ళు అంత చెత్తగా పంపిస్తున్నారు.
నేను శారీవి
కనీసం థ్రెడ్స్ కూడా తీయకుండా నీట్గా ఎట్లున్న శారీ అట్లా ఓపెన్ చేయకుండా కొత్త శారీ అనమాట. ఇంకా వాళ్ళు కస్టమర్ రిటర్న్ పెడతారు కదా, వాళ్ళు చూడండి అసలు నా కవర్ మొత్తం పీకి పడేసి ఇంకా నా దాంట్లోనే మళ్ళీ కుచ్చి పెట్టేసి ఎట్లా పెట్టిరంటే శారీని.
ఇంకా
నయ్యం బ్లౌజ్ శారీ రెండు పంపించిర్రు మిస్ చేయకుండా.
ఎంత
ఎంత చెత్త రీజన్స్ పెడుతున్నారంటే అసలు క్వాలిటీయే బాగాలేదంట శారీ. అసలు ఎంత మంచి శారీ తెలుసా అండి అది.
ఓకే
నచ్చకపోతే మీకు ఫోటో సేమ్ యాస్టీస్ అట్లానే ఉన్న ఫోటో అయితే పెడుతున్నాం కదా, ఎందుకు మీకు నచ్చిందే తీసుకోవచ్చు కదా, మళ్ళీ రిటర్న్ ఎందుకు పెడుతున్నారు? ఇవి నిన్నొచ్చిన ఆర్డర్స్ రెండు.
ఇవి
ఇంకా ఈ మధ్యన ఆర్డర్స్ నేను ఎక్కువ దాని మీద పట్టించుకుంటలేదు, ఎందుకంటే నేనే లాస్ అవుతున్నా అనమాట. వాళ్ళకేం పోతలేదు, వాళ్ళు రిటర్న్ మంచిగానే పంపిస్తున్నారు.
నాకే
One sixty five two hundred దాకా వస్తుంది షిప్పింగ్ ఛార్జ్.
నేను
ఒక్క దాని మీద ఫిఫ్టీ రూపీస్ వేసుకున్న మార్జిన్, నాకు మూడు డ్రెస్సులు పోయి ఒక్క రిటర్న్ వచ్చినా నాకు అసలు నేనే ఫిఫ్టీ రూపీస్ లాస్ అవుతా.
నాకు
నిన్న మళ్ళీ ఇంకొకటి కూడా రిటర్న్ వచ్చింది, దాంట్లో అయితే అసలు బ్లౌజే లేదనమాట. శారీ మొత్తం ఉంది కానీ బ్లౌజ్ బ్లౌజ్ ఉందనుకున్నా, మళ్ళీ ఎంతకైనా మంచిది ఒక వీడియో అయితే తీసుకుందాము, ఒకవేళ బ్లౌజ్ రాకపోతే క్లెయిమ్ అన్నా చేసుకోవచ్చు కదా అని ఇంకా వీడియో అయితే తీసుకున్నా.
లేదు.
వీడియో తీసుకుందే నయమైంది.
శారీ
ఓపెన్ చేసి చూస్తే దాంట్లో బ్లౌజే లేదనమాట. బ్లౌజ్ మాయం చేసేసి ఉట్టి శారీ పంపించారు. ఇట్లుంటది కస్టమర్ రిటర్న్.
వాళ్ళు ఇంకా ఏ
రీజన్ ఇచ్చి పంపించారు అంటే రిసీవ్ డిఫెక్టివ్ పీస్ అంట, ఇంకొకలేమో have other quality related issue అంట. అసలు ఏమన్నా రీజన్స్, ఆ పిచ్చి రీజన్స్ కాకపోతే నేను ఏమన్నా చినిగిపోయిన చీర పంపించినా?
మీషోలో
ఆర్డర్ చేసుకునే ముందే ఆలోచించండి. తక్కువ ప్రైస్ ఉన్నప్పుడు తక్కువ క్వాలిటీ వస్తుంది, ఎక్కువ ప్రైస్ ఉన్నప్పుడు ఎక్కువ క్వాలిటీ వస్తుంది.
ఇంత కష్టపడి
చిన్న బిజినెస్ పెట్టుకుని ఏదో స్టార్ట్ చేసిన మంచి ప్రోడక్ట్ మంచి ప్రైస్లో ఇవ్వాలని చెప్పి నేనేమో సేల్ చేస్తుంటే ఈ పిచ్చి పిచ్చి రీజన్స్ పెడుతున్నారు తొక్కలో మీషోలో.
చాలా మంది అడుగుతున్నారు.
అడుగుతున్నారు అక్క మీషోలో బిజినెస్ ఎలా చేయాలి చెప్పండి అని. ఇగో బిజినెస్ చేస్తే ఇట్లా ఉంటుంది, కొంచెం ఆలోచించి వేయండి అని నేను ముందే చెప్పిన.
ఫస్ట్లో
ఆర్డర్స్ బాగానే వస్తాయి, తర్వాత రిటర్న్లు కూడా మంచిగానే వస్తాయి.
నేను అనుకున్నా
నేను మంచి క్వాలిటీ పంపిస్తున్నా కదా ఎందుకు వస్తాయిలే రిటర్న్ అని అనుకున్నా. మనం మంచి క్వాలిటీ పంపించినా చెడ్డ క్వాలిటీ పంపించినా రిటర్న్ అనేది కామన్ అనమాట. మనకి షిప్పింగ్ ఛార్జ్ ఖచ్చితంగా పడుతుంది.
మంచి క్వాలిటీ.
పంపిస్తే మనకి పిచ్చి క్వాలిటీ వస్తుంది అనమాట రిటర్న్లా. చూసి.